గురజాల పట్టణంలో పలు విత్తన షాపుల్లో ఆకస్మికంగా తనిఖీలు చేసిన మండల వ్యవసాయ శాఖ అధికారి సంధ్యారాణి. ఇక పూర్తి సమాచారం మేరకు అనుమతులు లేని విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సోమవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం గురజాల పట్టణంలో మండల వ్యవసాయ శాఖ అధికారి సంధ్యారాణి హెచ్చరించారు. ఈ సందర్భంగా పట్టణ కేంద్రంలోని విత్తనాల విక్రయ కేంద్రాల్లో ఆమె ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. విత్తనాలు క్రయ విక్రయాలకు సంబంధించిన రికార్డులు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అనుమతులు ఉంటేనే విత్తనాలు విక్రయించాలని, విత్తన కంపెనీలకు సంబంధించిన సోర్స్ ఆఫ్ సర్టిఫికెట్స్ లేకుండా విక్రయిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు విత్తనాలు కొనుగోలు చేసే సమయంలో విత్తనం ఏ కంపెనీ చెందింది, రకం పేరు లాంటి నంబర్తో సహా కొనుగోలు రసీదుపై రాయించుకోవాలని, పంట దిగుబడి వచ్చే వరకు కూడా భద్రపరచుకోవాలని రైతులకు ఆమె సూచించారు. ఈ తనిఖీల్లో పలువురు వ్యవసాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.